మళ్ళీ వసుంధరాదేవి దగ్గరికి వచ్చి ఏంటమ్మగారు మీరు ఇలా చేశారు, మీరు ఇంతకీ మనుషులేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే ఏంటే ఏమంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే మళ్ళీ మీదకి చెయ్యెత్తుతూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఏంటమ్మగారు కొట్టడానికి చూస్తున్నారా, మీరు ఎంతకాలం నా మీద ఇలా దౌర్జన్యం చేసి బతుకుదాం అనుకుంటున్నారు, ఇక నుండి అలా సాగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం చాలా రోజులకు ఒక మంచి పని చేస్తున్నావు మళ్ళీ అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి మాత్రం ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే అవునమ్మగారు నేను ఎక్కువే మాట్లాడతాను, మీరు చేస్తున్న పనుల కన్నా ఇవి చాలా తక్కువే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక నుండి నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, అది మీ మనసు బాధ పెట్టవచ్చు, అలాగే అక్క మనసు కూడా బాధ పెట్టవచ్చు, కానీ నేను ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఏం నిర్ణయం తీసుకుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవిని చూసి నా బిడ్డను అయితే మీకు ఇవ్వాలని అనుకోవటం లేదు, అక్క బాధపడినా సరే నాకు పర్వాలేదు, నా బిడ్డను నా దగ్గరే ఉంచుకుందాం అనుకుంటున్నాను, నా బిడ్డను కానీ మీకు ఇస్తే మళ్ళీ మీరు ఏం చేస్తారో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు విన్న గౌతమ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.